Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. నేను సుజాత. ఈరోజైతే నేను ఒక మంచి యూజ్ఫుల్ టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మన అందరి ఇంట్లో ఎలా పూజా సామాగ్రి కానీ, ఇత్తడి సామాను కానీ, రాగిది కానీ చాలా ఉంటూ ఉంటాయి కదా. అవి చాలా బ్లాక్గా అయితే అయిపోతూ ఉంటాయండి. కడిగినంతసేపు కూడా ఉండవు. మళ్ళీ వాటిని తిరిగి శుభ్రం చేసి అదే కలర్ తేవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది కదా మనం. అంత కష్టం లేకుండా నేను చాలా ఈజీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎందుకంటే ఇది చేస్తే అసలు మీకు చేతులు నొప్పి ఉండవు, పెద్దగా రుద్దే పని అయితే అస్సలు ఉండదండి. చాలా త్వరగా ఐదంటే ఐదే నిమిషాల్లో ఇలా ఉండే సామాను చాలా మంచి కలర్లోకి అయితే వచ్చేస్తుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫస్ట్ ఇలా పెద్దది గిన్నె అయితే తీసుకోవాలండి. దీంట్లో వాటర్ వేసుకోవాలి. నేనైతే నా సామాను కొద్దిగానే ఉన్నాయి కాబట్టి ఒక లీటర్ వాటర్ అయితే వేసానండి. పెద్ద పెద్ద వస్తువులు ఉన్నాయి, ఇంకా కొద్దిగా ఎక్కువ ఉన్నాయంటే ఒక రెండు లీటర్ల వాటర్ వరకు వేసుకోవాల్సి వస్తుంది. మీరు గిన్నె కూడా కొద్దిగా పెద్దది తీసుకుంటే బాగుంటుంది. అలా అని వెడల్పుగా కాకుండా కొద్దిగా లోతుగా అంటే గుంతలా ఉండే గిన్నె అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి మీకు. దీంట్లోకైతే ఒక నిమ్మకాయ రెండు చెక్కల కింద కట్ చేసి రెండు అయితే మాత్రం అందులో ఒక నిమ్మరసం పిండేసి నిమ్మ చెక్కలు కూడా దాంట్లోనే వేసేస్తున్నాను. పై తొక్కలు దాంట్లోనే వేసేయాలి. తర్వాత మనం వెనిగర్ అయితే వేయాలండి. ఎక్కువ సామాను ఉంటే కొద్దిగా హాఫ్ బౌల్ అన్నా వేసుకోవచ్చు. ఇవి తక్కువ మాలని ఈ క్యాప్ అయితే చాలా చిన్నది, దానికోసం మూడే మూడు క్యాప్స్ అయితే వేస్తున్నాను నేను. చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతాయండి. చక్కగా వేస్తాం కదా. ఇప్పుడైతే ఒక లిక్విడ్ సోపు అంటే గిన్నెలు కడిగే డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, అదన్నా వేసుకోవచ్చు. లేదంటే సర్ఫ్ పౌడర్ ఏదైనా ఉంటుంది అది వేసుకోవచ్చు. లేదంటే మనం గిన్నెలు కడగడానికి ఏ బార్ ఉపయోగిస్తే దాన్ని కొద్దిగా లిక్విడ్ లాగా చేసి అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకుని మనం బాగా మిక్స్ చేసేయాలి. ఇది ఫస్ట్ ఈ సోపు ఇదంతా కలిసిపోయేలా మిక్స్ చేసేయాలి. చాలా త్వరగానే కలిసిపోతుందండి. అంతే, మన గిన్నెలు శుభ్రంగా అయిపోయినట్టే అండి. ఇది ఒక్కటి మనం పాటిస్తే చాలు, మన చేతులకైతే మాత్రం ఎటువంటి హాని అయితే కూడా జరగదండి. అంటే మనం చింతపండు పెట్టి, నిమ్మకాయ పెట్టి, ఎర్రమట్టి అవన్నీ పెట్టి తిక్కుతూ ఉంటాం కదా, అంటే I mean తోముతూ ఉంటాం కదా, అప్పుడైతే చేతులకి గుచ్చుకోవడం అలా ఎలా జరుగుతూ ఉంటుంది. అలాగా హార్డ్గా అయిపోతూ ఉంటాయి హ్యాండ్స్ అవి కూడా. అలా అవ్వక్కర్లేకుండా ఉండాలంటే ఇలా మనం ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసి దీంట్లో ఈ సామాన్ మొత్తం వేసేయడమేనండి. ఎంత మంచి కలర్ మీ కళ్ళ ముందు ఎంత అద్భుతం జరుగుతుందో మీరే చూడండి.
నేను కూడా అందరిలాగే ఫస్ట్లో చింతపండు పెట్టి మట్టి పెట్టి అదే కడిగేదాన్నండి. ఆ ప్లేట్ చూసారు ఎన్ని మరకలు ఉన్నాయో, లాస్ట్లో అయితే ఎలా ఉంటుందో చూడండి మీరు. కొంతసేపు అయితే అలా నానబెట్టేయాలండి. మనం ఏదైనా ఇంకో పని చేసుకోవచ్చు, ఇది పక్కన పెట్టేసి మనం ఏదైనా పని చేసుకున్న లోపల దీని పని ఇది చేసేసుకుని పోతుంది. చూసారా, ఈ హారతి ఇచ్చేదానికి చాలా బ్లాక్గా పట్టేసింది కదా, పక్కనే కలర్ కూడా తగ్గిపోయింది. ఈ రాగి పాత్రలు అయితే మరీ ఇదిగా నల్లగా అయిపోతూ ఉంటాయండి. ఆ బ్లాక్ అంతా చూసారా, చేతితో వేలుతో ఎలా అంటుంటేనే కలర్ వచ్చేస్తుంది. నిజంగా చెప్పాలంటే నేను ఇత్తడి రాగి ఇలా పూజ దగ్గర సామాను చాలా నీట్గా పెట్టుకుంటానండి, దానికోసం ఇలా ఉన్నాయి. లేదంటే చాలా నల్లగా అయిపోతాయి చాలామందికి, ఎందుకంటే వాళ్ళు వాడే వాటర్ వల్ల కూడా చాలా నల్లగా అయిపోతూ ఉంటాయండి. ఇది పక్కన పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేయాలండి. ఎందుకంటే ఐదు నిమిషాలు పక్కన పెడితే మనం ఇలా వాటిని మళ్ళీ తోమే పని అయితే ఉండదండి. పక్కన పెట్టలేదు మాకు వెంటనే అయిపోవాలండి అంటే కొద్దిగా స్క్రబ్బర్ ఏదైనా తీసుకుని స్క్రబ్ చేస్తే వెంటనే పోతుందండి. నేను మీకు చూపించడానికి అయితే చూస్తా, అడుగుని చూసారా చాలా నల్లగా ఉండేది కదా ఈ రాగి పాత్ర, ఇప్పుడు చూసారా ఎంత మంచి కలర్లోకి అయితే వచ్చేసిందో. మాకు ఈ కలర్ చాలండి, ఇంక అక్కర్లేదు ఇంతకు మించి అంటే ఎలా వాష్ చేసేసుకోవచ్చండి. లేదని మేము ఇంకొకసారి వీటిని మళ్ళీ స్క్రబ్బర్ పెట్టి రుద్దుకుంటామంటే మీ ఇష్టం అండి. స్క్రబ్బర్ పెట్టి లైట్గా అనుకుంటే సరిపోతుంది, చేతులకు ఎటువంటి హాని జరగదు. ఇటువంటి దీపారాధన చేసుకుని ప్రమిదలు ఉంటాయి కదండి, అవి అయితే మాత్రం మనం తోమేటప్పుడు అప్ సైడ్ ఉండి చేతిలో గుచ్చుకోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. ఇలా మనం ఈ నీటిలో నానబెట్టేస్తే మొత్తం క్లీన్గా అయిపోతుందండి, అసలు తోమాల్సిన పనే ఉండదు. చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసినాయో. నేనైతే మీకోసం స్క్రబ్బర్ తీసుకుని తోమితే ఎంత కలర్ వస్తుందో చూపించడానికి అయితే మళ్ళీ కడుగుతున్నానండి, వీటిని తోముతున్నాను. ఊరికే జస్ట్ అలా అనుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఇరుకులో ఉండి అన్నీ మనకు తోమడానికి అసలు కష్టంగా అవుతుంది కదా, మన చెయ్యి అది పట్టదు, వేళ్ళు అవి వెళ్ళవు. అటువంటిప్పుడు ఇలా ఈ నీటిలో వేస్తే ఎక్కడ వేసిందని సార్ చాలా నీట్గా అయితే అయిపోతుందండి. హారతి కర్పూరం హారతి ఇచ్చేది చూసారా ఎలా అయిందో, ఫస్ట్ నల్లగా ఉంది కదా, ఇప్పుడు ఎంత మంచి కలర్ వచ్చిందో. ఆ బ్లాక్ కలర్ కూడా పోయింది, ఎందుకంటే మనం కొద్దిగా డిష్ వాష్ లిక్విడ్ అయితే వేసాం కదా, దానికోసం అయితే ఆ జిగురు అది కూడా పోతుందండి. ప్రమిదలకు ఉండే జిగురు, అగరత్తులు వెలిగించేదానికి ఉండేది మొత్తం అంతా అయితే బ్లాక్నెస్ అంతా పోతుంది. ఈ ప్లేట్ చూడండి, మరి మిరాకిల్లో అడుగును పెట్టి ఉంచాను కదా వాటర్లో, ఒకసారి అలా అంటే ఇంకా మంచి కలర్ అయితే వచ్చేస్తుందండి మనకి. కలర్ కలర్ వస్తుంది, చేతులకు హాని జరగదు, చాలా ఈజీగా కూడా అయిపోతుందండి.
రేపటి నుంచి వచ్చేది దసరా కదా, దసరాగా పూజలు రోజు చేయడం, కడగడం, పెట్టడం, మళ్ళీ అలాగే పెట్టలేము మనం. ఈ టిప్ అయితే మీకు ఉపయోగపడుతుందని అయితే మాత్రం పెడుతున్నానండి. మీకు చాలా సులువుగా ఉంటుంది. మీరు ఏ పనిలో ఉన్నా కొద్దిగా ఈ లిక్విడ్ వాటర్ తయారు చేసుకుని దీంట్లో వేసేస్తే ఏముంది, నిమ్మకాయ వెనిగరే కదా, అంతకుమించి వేసింది ఏమీ లేదండి. సోప్ అయితే ఎలానూ ఉంటుంది అందరింట్లోనని. ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చేస్తున్నానండి. కానీ కడిగేటప్పుడు మాత్రం మనం సాల్ట్ వాటర్ కాకుండా కొద్దిగా మంచినీళ్ళు పెట్టి అయితే కడుక్కోవాలి. అంటే ఏంటంటే ఫిల్టర్ వాటర్ అది పెట్టి అయితే కడుక్కోవాలని, మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, ఇలా కడిగేసిన తర్వాత మళ్ళీ అవసరమైతే మంచినీళ్ళు పెట్టి కడుక్కుంటే త్వరగా ఇవి నల్లగా అవ్వండి. కానీ ఇక్కడికి మాకు వచ్చే వాటర్ అంతా కూడా చాలా మంచి నీళ్ళు, దానికోసం నేను అదే వాటర్తో అయితే కడిగేశాను. ఇలా నీట్గా కడిగేసి మొత్తం అన్నీ అయితే బోర్లించేస్తాను. మనకి ఎక్కువగా పూజలు అది జరుగుతుంటే పెద్ద పెద్ద ప్రమిదలు అవన్నీ కూడా తీసుకుంటూ ఉంటాం కదండి, చాలా హైట్లో ఉండి అవి కూడా అది కుందులు, దీపారాధన కుందులు అంటారు కదా అవి, అటువంటి కడగడం అయితే కూడా చాలా ఈజీ అయిపోతుందండి. మేము అవి పెద్దవి ఉంటాయి కదండి, అవి ఎలా నానబెట్టాలంటారా, అది అదేం అక్కర్లేదండి. ఒక గిన్నెలో ఈ లిక్విడ్ రెడీ చేసుకుని మనం స్క్రబ్బర్కి అంటించి దానికి ఎలా ఎలా అంటిస్తూ మనం రుద్దామంటే తెల్లగా అయిపోతాయండి అవి. ఇవంటే చిన్నవి కదా అని దీంట్లో వేసేసాను, కానీ పెద్ద అయితే అలా చేయొచ్చు మనం. ఎందుకంటే పెద్ద పెద్ద రాగి చెంబులు అవన్నీ ఉంటూ ఉంటాయి కదా, అటువంటి ఎంత వాటర్ వేసినా అందులో మునగవు. అప్పుడు మనం స్క్రబ్బర్కి స్క్రబ్బర్ ఆ వాటర్లో డిప్ చేసి కడిగేస్తే అయిపోతుందండి మనకి. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ మీకు నచ్చితే లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దానికోసం మీరు లైక్ చేస్తారని అయితే మాత్రం అనుకుంటున్నానండి నేను. తప్పకుండా లైక్ అయితే చేయండి. చూసారా, మంచి గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా. ఇంత నీట్గా ఉంటే ఎవరికైతే మాత్రం పూజ అంటే ప్రొద్దునే చేసుకోవాలని అయితే మాత్రం అనిపిస్తూ ఉంటుందండి అందరికీ కూడా. దేవుడి సామాను కడగాలి, పూజా సామాను కడగాలంటే మనకు అన్ని పనులు చేస్తాం. ఎక్కడి వరకు వచ్చేటప్పటికి అమ్మో వీటిని గట్టిగా రుద్దాలి, ఇవి తెల్లగా రావు, కలర్ బాగోదు అని ఒక ఉద్దేశంతో మనం ఏం చేస్తామంటే ఇవి కడగడానికి పెద్దగా ఇష్టపడడం. ఇప్పుడైతే మనకి చాలా ఈజీ అండి. ఒక లిక్విడ్ రెడీ చేసి దాంట్లో వేస్తే మొత్తం తెల్లగా అయితే అయిపోతాయి. మన ఛానల్లో ఇటువంటి మంచి మంచి టిప్స్ అయితే చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి మీరు. మనం ఎప్పుడైనా సరే ఇటువంటి సామాను కడిగిన తర్వాత క్లాత్ పెట్టి తుడిసేసి కొంతసేపు అలా ఉంచితే చుక్కలు కానీ మరకలు కానీ అటువంటివి అసలు పడవండి. లేదంటే నీటి డాగు ఎక్కడుంటే అక్కడ మాత్రం కొద్దిగా మరకలా అయిపోతూ ఉంటుంది కదా. ఎంత వన్ మినిట్ కూడా పట్టుదల తుడవడానికి చకచకా తుడిసి పక్కన పెట్టుకుంటే అంతా నీట్గా అయితే అయిపోతుందండి.
మీకు నచ్చితే మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, మీరే చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ టిప్ మీకు ఇంతకు ముందే తెలుసున్నా సరే నాకు కమెంట్ చేయండి, తెలియకపోయినా సరే నాకు ఒక కమెంట్ అయితే చేయండి. మీరు ఎంతమందికి ఈ టిప్ తెలుసు అన్నది అయితే నాకు ఒక ఐడియా వస్తుంది కదా, దానికోసం అయితే మిమ్మల్ని కమెంట్ చేయమంటున్నాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నది అయితే మాత్రం నాకు మీరు చెప్పండి. అలా మీకు నచ్చిన వీడియోస్ అయితే చేయడానికి నేను ట్రై చేస్తాను. నా ఛానల్లో అన్ని యూస్ఫుల్ వీడియోస్ చాలా ఎక్కువ ఉంటాయండి, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మన channel name Babbu Telugu vlogs అండి. మన అన్ని తెలుగు వ్లాగ్స్. నేనైతే కర్ణాటకలో ఉంటాను, మాది బళ్ళారి. ఎందుకు చెప్తున్నానంటే నాకు కొత్త సబ్స్క్రైబర్కి తెలియదు కాబట్టి చెప్తున్నానండి. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. వాళ్ళు నన్ను చాలా బాగా ఆదరించి నా ఛానల్ ఇంత గ్రోత్, ఇంత సక్సెస్ సాధించేందుకు వాళ్ళు చాలా ఉపయోగపడ్డారండి. దానికోసం అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ అయితే వాళ్ళే ఉన్నారండి. దయచేసి ప్లీజ్ నేను చెప్తున్నాను అనుకోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. చూడండి, ఇవైతే మాత్రం బంగారు సామాన్లాగైతే వచ్చేసినాయి కదా. పూజ దగ్గర ఈ సామాన్ ఇలా పెట్టుకుంటే అసలు ఎంత కళగా ఉందంటే అంత కళగా ఉందండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను. ఇది ఒకసారి చేసి చూడండి.